హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈ ఈజీ స్నాక్స్ చూపించబోతున్నానండి. బొరుగులతో మసాలా బొరుగులు ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎప్పుడు రొటీన్గా డీప్ ఫ్రైలు కానీ ఇలా బాయిల్ ఇలా కాకుండా ఈజీగా 2 నిమిషాల నుంచి 5 నిమిషాల మధ్యలోనే టైం పడుతుంది. అంతకంటే ఎక్కువ టైం అయితే పట్టదు ప్రిపేర్ చేసుకోవడానికి. చాలా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది నేను ఈజీగా చూపించేస్తాను. ఇక్కడ నేను ఈ మసాలా బొరుగులు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా బొరుగులు తీసుకున్నానండి, ఒక కప్పు వరకు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. ఎక్కడికైనా ట్రావెలింగ్స్లోకి స్నాక్స్ లాగా కూడా తీసుకెళ్ళొచ్చు అనమాట. ముందుగా బొరుగులు తీసుకున్నాం కదా, నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి స్టవ్ మీద నేను ఇక్కడ కళాయి పెట్టుకున్నాను. కళాయిలోకి ఆయిల్ తీసుకున్నాను. ముందుగా వచ్చేసి పల్లీలు వేయించుకుంటున్నానండి. మనం కావాలనుకుంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు పల్లీలు, కానీ నేను ఇక్కడ ఆయిల్ తీసుకొని ఈ ఆయిల్లోనే మొత్తం ప్రాసెస్ చేసేద్దామని చెప్పేసి ఆయిల్ కొంచెం తక్కువ క్వాంటిటీనే తీసుకున్నాను. ఈ ఆయిల్లోకి మనం ఒక కప్పు పల్లీలు యాడ్ చేసుకుంటున్నాము. మనం కావాలనుకుంటే పుట్నాలు కానీ లేదా జీడిపప్పు లేదా కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసుకుంటూ ఉంటారు కొద్దిగా, అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఎందుకో ఇందులోకి ఇలా సింపుల్గా తీసుకుంటేనే చాలా బాగుంటుంది అనిపిస్తుంది, అందుకని చెప్పేసి ఇలా సింపుల్గా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పల్లీలు అనేది మనకి వేగినట్లు ఈజీగా తెలిసిపోతుంది, అంటే స్మెల్ వస్తుంది. అలాగే పల్లీలు చిటచిటా అంటూ ఉంటాయి కదా, సౌండ్ వస్తుంటాయి. ఇక్కడ నాకు పల్లీలు ఫ్రై అయిపోయాయి, నేను తీసేసుకుంటున్నాను. ఈ స్నాక్స్ వచ్చేసేసి మినిమం 3 మంత్స్ వరకు కంపల్సరీ నిల్వ ఉంటాయండి, మెత్త అనేది పడదు. అంటే మనం నిల్వ చేసుకోవాలనుకుంటే కొంచెం పెద్ద డబ్బాలో తీసి పెట్టుకొని మనం రోజు వాడుకునేటప్పుడు చిన్న చిన్న డబ్బాల్లో పెట్టుకుంటూ ఉండాలి. ఒకేసారి పెద్ద డబ్బానే ఓపెన్ చేస్తూ క్లోజ్ చేస్తూ ఉంటే గాలి వెళ్ళేసి మెత్తగా అయిపోతూ ఉంటాయన్నమాట. మనం 3 మంత్స్ వరకు నిల్వ ఉంచుకోవచ్చు, కానీ అన్ని రోజులు మాత్రం పక్కా ఉండవు. ఎన్ని తిన్నా కానీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంటుంది అనమాట. ఇక్కడ నేను కరివేపాకు యాడ్ చేసుకున్నానండి. అదే ఆయిల్లో కరివేపాకు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. కరివేపాకు వచ్చేసి మనకు క్రిస్పీగా ఉండాలి, ఇలా చేతితో నలిపితే నలిగిపోయేటట్టు క్రిస్పీగా ఉండాలన్నమాట. అలా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వచ్చే లేత కరివేపాకు తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి కరివేపాకు కూడా వదిలిపెట్టకుండా తింటారనమాట, అంత బాగుంటుంది మసాలా వచ్చేసేసి. నెక్స్ట్ వచ్చేసేసి సేమ్ అదే ఆయిల్, నేను ఆయిల్ మారవలేదండి, మళ్ళీ యాడ్ చేసుకోలేదు. అదే ఆయిల్లో కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్నాం కదా బొరుగులు, అవి యాడ్ చేసుకున్నాను. నేను ఇక్కడ ముందుగా ఒక కప్పు ప్రిపేర్ చేసుకుందాం అనుకున్నాను, కానీ ఒక కప్పు నుంచి 2 కప్పులకు అయిపోయాయండి ప్రిపేర్ చేసిన తర్వాత. అలాగే వెల్లుల్లి వచ్చేసేసి నేను ఇక్కడ ఒక 5-6 రెబ్బలు వెల్లుల్లి యాడ్ చేసుకుంటున్నానండి, కచ్చిపచ్చాగా దంచి. మనం వెల్లుల్లి అనేది ఆయిల్లో డైరెక్ట్ యాడ్ చేయకూడదు అనమాట. బొరుగులు యాడ్ చేసిన తర్వాత బొరుగులు అనేది కొంచెం పక్కకు అనుకొని ఆ వేడికి మనము వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. ముందుగా వెల్లుల్లి యాడ్ చేసుకుంటే కొంచెం డిఫరెంట్ స్మెల్ వచ్చేస్తుంది. చెప్పాను కదా, ఒక కప్పుకి 2 కప్పులు యాడ్ చేసేసుకున్నానండి. ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ మాత్రం చాలా బాగుంది. నేను ప్రిపేర్ చేసిన 1 డేలోనే ఫుల్గా కంప్లీట్ అయిపోయాయి అనమాట. అంత బాగుంటుంది ఇది మాత్రం.
ఈ బొరుగులకి మనం పసుపు యాడ్ చేసాం కదా, అదంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను స్టవ్ వచ్చేసి ఆన్లోనే ఉంచుకున్నానండి, స్లిమ్లో పెట్టుకోవాలి స్టవ్. స్టవ్ స్లిమ్లో ఉంచేసేసుకొని మన స్పైసీనెస్ అంటే మనం ఎంత కారం తినగలుగుతామో దానికి తగ్గట్టుగా కారము. అండ్ ఈ బొరుగులల్లో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది, సాల్ట్ పూరి అంటాం కదా మనం ఇంగ్లీష్లో, అందుకని బొరుగులలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది. ఉప్పు యాడ్ చేసుకునేటప్పుడు చూసి యాడ్ చేసుకోండి. కారం ఉప్పు యాడ్ చేసిన తర్వాత మొత్తం బాగా కలిసేలాగా పైకి కిందికి కలుపుతూ ఉండాలి. ఇందులో మనం వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసాం కదా, ఆ వెల్లుల్లి రెబ్బలు ఈ వేడికి అనేది కొంచెం గట్టిగా అవుతాయి అన్నమాట. ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది బొరుగులలోకి. మనం కొంచెం మసాలా ఫ్లేవర్ ఏమన్నా కావాలనుకుంటే ఏంటంటే చాట్ మసాలా కానీ లేదా వామ పొడి కానీ పైనుంచి చల్లుకోవచ్చండి. అది కొంచెం డిఫరెంట్ స్మెల్ ఉంటుందన్నమాట. ఇక్కడ బొరుగులు అనేది మనకి ఫ్రై అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ బొరుగులలోకి మనము కరివేపాకు వేయించి పెట్టుకున్నాం కదా ముందుగా, ఆ కరివేపాకు పల్లీలు ఇవి యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకోవడమే. ఎక్కువ టైం పట్టదండి, చాలా తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను బొరుగులు అండ్ కరివేపాకు యాడ్ చేసుకున్నాను కదా, మొత్తం బాగా కలిసేలాగా ఒక 5 మినిట్స్ కలుపుతూనే ఉండాలి. మనకి ఇక్కడ ఇవన్నీ బాగా అంటే పల్లీలు అండ్ కరివేపాకు అలాగే బొరుగులు ఇవన్నీ బాగా కలిసేలాగా కలపాలి. మనం కావాలనుకుంటే ఏదైనా సపరేట్ గిన్నెలోకి తీసుకొని చేతితో కూడా కలపవచ్చు. నేను ఇక్కడ కలిపేటప్పుడు మాత్రం కరివేపాకు యాడ్ చేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకున్నాను అనమాట. ఇలా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇక్కడ కరివేపాకు చూసారా, మీకు మనం వేయించేటప్పుడు కరివేపాకు ఉంది. అలాగే ఇక్కడ మనం కలుపుకునే ప్రాసెస్లో అంతా కొంచెం పీసులు పీసులుగా అయిపోయిందనమాట. తినేటప్పుడు చాలా బాగుంటుంది ఫ్లేవర్ ఇదంతా. ఇక్కడ మనకి రెడీ అయిపోయిందండి. మనం మెయిన్ ఏంటంటే కరివేపాకు ఇవి యాడ్ చేసుకునేటప్పుడు స్టవ్ అనేది ఆఫ్లోనే ఉండాలి, ఆన్లో ఉంటే మాడిపోతాయి అన్నమాట బొరుగులు. నేను ఇక్కడ సపరేట్ బౌల్లోకి తీసేసుకున్నాను. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి స్నాక్స్. ట్రావెలింగ్లో మాత్రం ఎక్కడికన్నా మనం బయటికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ట్రై చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం మీరు కానీ చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మిస్ కావద్దు. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో డైలీ మీకు వస్తుందన్నమాట నోటిఫికేషన్ రూపంలో. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you very much watching.